ఈరోజు మనం ఠ గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాము. ఠ గుణింతము. ఠ, ఠకు దీర్ఘమిస్తే ఠా, ఠ గుడిస్తే ఠి, ఠ గుడి దీర్ఘమిస్తే ఠీ, ఠ కొమ్మిస్తే ఠు, ఠ కొమ్ము దీర్ఘమిస్తే ఠూ, ఠకు రుత్వమిస్తే ట్రు, ఠకు రుత్వన దీర్ఘమిస్తే ట్రూ, ఠాకేత్వమిస్తే ఠే, ఠాకేత్వన దీర్ఘమిస్తే ఠే, ఠాకైత్వమిస్తే ఠై, ఠాకోత్వమిస్తే ఠో, ఠాకుతన దీర్ఘమిస్తే ఠో, ఠాకౌత్వమిస్తే ఠౌ, ఠకు సున్నా పెడితే ఠం, ఠకు రెండు సున్నాలు పెడితే టహ. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ముతో వచ్చే పదాలను నేర్చుకుందాం. మకు దీర్ఘమిస్తే మా, ధ వ మాధవ. వకు దీర్ఘమిస్తే వా, రకు సున్నా పెడితే రం, వారం. దకు దీర్ఘమిస్తే దా, రకు సున్నా పెడితే రం, దారం. చకు దీర్ఘమిస్తే చా, మకు సున్నా పెడితే మం, తా గుడిస్తే తి, చామంతి. తకు దీర్ఘమిస్తే తా, మ ర తామర. యకు దీర్ఘమిస్తే యా, మా గుడిస్తే మీ, నా గుడిస్తే ని, యామిని. మకు సున్నా పెడితే మం, దకు దీర్ఘమిస్తే దా, రకు సున్నా పెడితే రం, మందారం. వకు దీర్ఘమిస్తే వా, హ నకు సున్నా పెడితే నం, వాహనం. వా గుడిస్తే వి, మకు దీర్ఘమిస్తే మా, నకు సున్నా పెడితే నం, విమానం. జా గుడిస్తే జీ, రకు దీర్ఘమిస్తే రా, ఫ గుడిస్తే ఫి, జిరాఫీ. ఊ పా గుడిస్తే పి, రా గుడిస్తే రి, ఊపిరి. నా గుడిస్తే ని, వకు దీర్ఘమిస్తే వా.
సా గుడిస్తే సి నివాసి. గకు దీర్ఘమిస్తే గా, నా కొమ్మిస్తే ను గ గానుగ. ర థ మా కొమ్మిస్తే ము రథము. చా గుడి దీర్ఘమిస్తే చీ, పా కొమ్మిస్తే పు, రా కొమ్మిస్తే రు చీపురు. క థ లా కొమ్మిస్తే లు కథలు. ఖ ర మా కొమ్మిస్తే ము ఖరము. అకు సున్నా పెడితే అం, జా లా గుడిస్తే లి అంజలి. కకు దీర్ఘమిస్తే కా, రా మా కొమ్మిస్తే ము కారము. ఇ రా కొమ్మిస్తే రు, సా కొమ్మిస్తే సు ఇరుసు. క వా గుడిస్తే వి త కవిత. తకో తా కొమ్మిస్తే తు, తుకు సున్నా పెడితే తుం, పా ర తుంపర. త గ వా కొమ్మిస్తే వు తగవు. నా గుడిస్తే ని, వకు దీర్ఘమిస్తే వా, సా గుడిస్తే సి నివాసి. కా కొమ్మిస్తే కు, లా కొమ్మిస్తే లు, కా కొమ్మిస్తే కు కులుకు. ఏ దా కొమ్మిస్తే దు, గా కొమ్మిస్తే గు ఎదుగు. ఏ రా కొమ్మిస్తే రు, వా కొమ్మిస్తే వు ఎరువు. ఓ దా కొమ్మిస్తే దు, గా కొమ్మిస్తే గు ఒదుగు. కా కొమ్మిస్తే కు, జా కొమ్మిస్తే జు, డా కొమ్మిస్తే డు కుజుడు. చా కొమ్మిస్తే చు, రా కొమ్మిస్తే రు, కా కొమ్మిస్తే కు చురుకు. మనం ఈరోజు తెలుగులో ఠ గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకున్నాము. మనం తెలుగులో పుస్తకాన్ని చదవటం రావాలన్నా, అవగాహన చేసుకోవాలన్నా అక్షరాలు, గుణింతాలు, పదాలు, వాక్యాలు నేర్చుకున్నట్లయితే పుస్తకాన్ని చదవడం అవగాహన చేసుకోవచ్చు.
ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియోను ప్రతి శుక్రవారం చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.